తెనాలిలోని బుర్రిపాలెం రోడ్లో నూతనంగా నిర్మించే సరస్వతి దేవాలయంను పురస్కరించుకుని దేవాలయ ఆవరణంలో పలకల అర్చన చేసేందుకు గంగనమ్మపేటలోని శ్రీ విద్యాపీఠం సాలిగ్రామ మఠంలో పలకల ఆవిష్కరణ జరిగింది. 1,00,000 పలకలతో అమ్మవారికి అర్చన చేయనున్నట్లు ఈ సందర్భంగా బాలస్వామీజీ తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా శ్రీ సరస్వతీదేవి ఆలయాన్ని తెనాలిలోని బుర్రిపాలెం రోడ్లో నిర్మించనున్న నేపథ్యంలో సాలిగ్రామ మఠంలో పలకల ఆవిష్కరణ కార్యక్రమాన్ని బాలస్వామీజీ ప్రారంభించారు. శ్రీ సరస్వతీదేవి ఆలయ ఆవరణలో 1,00,000 పలకలతో 108 బీజాక్షరాలు, అలాగే కోటి స్త్రీలు 8 లక్షల బీజాక్షరాలతో 1,00,000 పలకల స్తూపం నిర్మిస్తామని బాలస్వామీజీ తెలిపారు. ఈ పలకల ఆవిష్కరణ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని పలకలను అమ్మవారికి సమర్పించాలని కోరారు. ఈ పలకల ఆవిష్కరణ స్తూపాన్ని నిర్మించిన వారికి సంపూర్ణ ఆరోగ్యం, చదువు, సరస్వతీదేవి యొక్క కటాక్షం కలుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మఠం chairman Namburi Venkatakrishnamurthy, Penugonda Venkateswararao, joint secretary Muddabhaktuni Ramanaiah, Murali Manohar, Gopu Ramakrishna, Gona Nageswararao, Rajeswararao, Vidyapeetham committee సభ్యులు, సాలిగ్రామ మఠం జయలక్ష్మి మాతృమండలి సేవా సమితి సభ్యులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మన శ్రీ విద్యాపీఠం శాలిగ్రామ మఠం యొక్క ఆధ్వర్యంలో అనేకమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వస్తున్నాము. అలాగే మనము తెనాలిలో సరస్వతీదేవి ఆలయాన్ని సంకల్పం చేయటం జరిగింది, నూతనంగా నిర్మాణం చేయాలని. ఈ పరిసర ప్రాంతాల్లో సరస్వతీదేవి ఆలయం అనేది లేదు. సరస్వతీదేవి యొక్క ఆలయానికి వెళ్ళాలి అంటే, అందరు క్షేత్రానికి వెళ్ళాలంటే బాసర వెళ్ళాల్సి వస్తుంది. అలాగే ఈరోజు భగవతి యొక్క దివ్యానుగ్రహంతో, భక్తుల యొక్క సహకారంతో మన tenali పట్టణంలో బుర్రిపాలెం రోడ్లో విశేషంగా శ్రీ సరస్వతీదేవి యొక్క ఆలయాన్ని నిర్మాణం చేయటానికి సంకల్పం చేశాము. ఆ కార్యక్రమం విశేషంగా జరగాలనే సంకల్పంతో అమ్మవారికి మాఘమాసంలో 1,00,000 పలకలతో అర్చన చేయాలని విశేషమైన సంకల్పం చేశాము. అలాగే తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే లడ్డూ ప్రసిద్ధి. మనం ఈ సంవత్సరము జనవరిలో విశేషంగా కార్యక్రమాలు చేసుకున్నాం. ఫిబ్రవరి 4వ తారీఖు వరకు, జనవరి 29 నుండి అప్పుడు 1,60,000 లడ్లు వెంకటేశ్వర స్వామికి సమర్పణ చేశాము. అలాగే ఈశ్వరుడికి విశేషం అంటే రుద్రాక్షలు. ఆ రుద్రాక్షలతో స్వామికి కూడా అలాగే 1,00,000 రుద్రాక్షల అర్చన కైంకర్యం చేశాము. సరస్వతీదేవి అనగానే మనందరికీ గుర్తొచ్చేది మన బాల్య వ్యవస్థలో చూస్తే అక్కడ ఆ సమయంలో మనకి పలక, అమ్మవారికి అత్యంత విశేషమైనది ఆరాధనలో ఈ పలక కూడా చాలా విశేషం. అలాగే రాతి పలకలు ఇంతమటికి ప్రపంచంలో ఎక్కడ కూడా 1,00,000 పలకలతో అమ్మవారికి అర్చన చేయటం, అలాగే ఆ 1,00,000 పలకలకి స్తూపం చేయటం అనేది జరగలేదు. మిగతా చోట్ల అన్ని కాగితాల మీద, అలాగే కార్డుల మీద, అలాగే రాగి రేకుల మీద చేయటం జరిగింది. మన యొక్క భారతదేశంలో, ప్రపంచంలో మన tenali ప్రాంతంలో 1,00,000 పలకలు ఒకేసారి ఆరాధన చేసి 1,00,000 పలకలతో స్తూపం చేయటం కూడా చాలా విశేషం. భగవతి యొక్క దివ్యానుగ్రహంతో, శృంగేరి ఉభయ జగద్గురుల యొక్క దివ్య ఆశీర్వచనములతో ఈ లక్ష పలకల పూజా కైంకర్యాన్ని ఈరోజు ప్రారంభం చేయటం జరుగుతుందన్నమాట. ఈ రోజు నుంచి భక్తాదులందరూ కూడా ఈ లక్ష పలకల పూజా కైంకర్యంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. ఈ లక్ష పలకల్లో కూడా ప్రతి పలక మీద ఒక శ్రీచక్రము, వాళ్ళ పేరు, గోత్రము, నక్షత్రము, నక్షత్రం తెలియని వారు గోత్రము పేరు వరకు తెలియపరచాలి. వెనకాల 108 బీజాక్షరాలు ఉంటాయి అన్నమాట. ఈ లక్ష పలకలు ఉండటం మూలాన లక్ష శ్రీచక్రాలు కూడా మనం స్థాపన చేయటం జరుగుతుంది. అలాగే 108 బీజాక్షరాలు ఇంటూ లక్ష లెక్కేసుకుంటే సుమారు కోటి పైన బీజాక్షరాలు, అంటే కోటి బీజాక్షరాలు ఉన్న ప్రదేశంలో మనం ఎవరమైనా వెళ్ళి అక్కడ దర్శించినా, అక్కడ ప్రదక్షిణం చేసినా కూడా విశేషమైన ఫలం మనకి లభిస్తుందన్నమాట. అలాగే విద్యార్థిని విద్యార్థులకు చక్కటి భవిష్యత్తుని మన అందరం కూడా ఇవ్వాలి అనే యొక్క సత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని సంకల్పం చేయటం జరిగింది.
బాలస్వామి గారి ఆధ్వర్యంలో సరస్వతి దేవాలయం నిర్మించాలని తలంపు అందరికీ కలిగి మొదలుపెట్టాం. దానికి బుర్రిపాలెం రోడ్లో స్థలం ఖరీదు చేశాం. దాంట్లో అమ్మవారి గుడి, గురు నిలయం అన్నీ కట్టాలని సంకల్పం చేశాం. దాని భాగంగానే స్వామివారు 1,00,000 పలకలతో అమ్మవారికి అభిషేకం అర్చన కార్యక్రమం పెట్టారు. దాన్ని అందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.